హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? బాగున్నారా? బాగానే ఉంటారులే, ఎందుకంటే మనం తెలుగు వాళ్ళం కదా. సరే, పాయింట్ ఏంటంటే ఒక యూట్యూబర్గా కావడానికి తను ఎంత కష్టపడతాడో అన్నది నేను చేసిన ఇప్పుడు ఈ చిన్న వీడియో ద్వారా నాకు అర్థమైపోయిందండి. వీడియో చేయడం అంటే అంత చిన్న మ్యాటర్ కాదండి. నేను ఇప్పుడు వంటకు సంబంధించిన ఒక చిన్న వీడియో చేశానండి. ఆ వీడియో చేయడానికి నాకు గంటన్నర టైం పట్టిందండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. దొండకాయలను చిన్నగా తురుముకోవాలి. తర్వాత పొయ్యి ఆన్ చేయాలి. దాని మీద గిన్నె పెట్టాలి. ఒక 3 స్పూన్ల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం గోలిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఒక 2 స్పూన్లు. అలా వేసిన తర్వాత వాటిని బాగా మరిగేదాకా, ఉల్లిపాయలు వేలేదాకా వాటిని స్టవ్ మీద గోలించాలి. అలాగే తర్వాత చిటికెడు పసుపు కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి మనం కర్రీలోకి తగినంత. తర్వాత మామూలుగా అన్నీ మిక్స్ అయ్యేంతసేపు కలబెట్టాలి. కలబెట్టిన తర్వాత మనం చిన్నగా కోసి పెట్టుకున్న దొండకాయలను అందులోకి గిన్నెలోకి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత పైన గిన్నె పెట్టేసి మూత పెట్టేసి అందులోకి ఎసరు, ఎందుకంటే మనము కర్రీలోకి వాటర్ పోయాం కాబట్టి పైన ఎసరు పెట్టి అందులో కొన్ని వాటర్ పోస్తే సరిపోతుంది. మనం ఇక కర్రీలో వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు. అవి కొద్దిగా గోలిన తర్వాత, దొండకాయలు గోలిన తర్వాత మనం కొంచెం ఉప్పు వేసుకోవాలి. కూరలో తగినంత ఉప్పు వేసుకొని దాన్ని కలబెట్టుకొని మళ్ళీ కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత కొద్దిగా అయిన తర్వాత కారం పొడి కూడా వేసుకోవాలి. కర్రీలోకి ఎంత సరిపడు ఉంటుందో అంత సరిపడు కారం వేసుకోవాలి.
తర్వాత మీ కాడ ధనియాల పొడి కానీ ఏమైనా మసాలా పౌడర్ ఉంటే అందులోకి కొంచెం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఉంచిన తర్వాత కర్రీ రెడీ.
చూసారు కదండి, నేను గంటన్నర చేసిన వీడియో ఇప్పుడు మీ ముందుకు ఒక చిన్న వీడియోలో వచ్చింది. జస్ట్ 4 నిమిషాల వీడియోతో చాలు కదండి. అంటే ఒక యూట్యూబర్ ఎంత కష్టపడతాడో ఒకసారి వీడియోని చూసైనా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.